Good evening. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి ప్రస్తుత మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా సూర్యాపేట ఎమ్మెల్యే గారు, ఆయనకు L Narasimha Reddy commission, power commission notice ఇచ్చింది. వారం రోజుల లోపల సమాధానం చెప్పాలని కోరుతా ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ యొక్క 2 టర్ములు పనిచేసిన బీఆర్ఎస్ అధినేతే అన్నీ తానై, అదేవిధంగా తన కొడుకే అన్ని పవర్లు వినియోగించుకుంటూ కవిత, హరీష్ రావు, హ్యాపీరావు వీళ్ళు తప్ప వేరే మినిస్టర్లకు ఎలాంటి పవరు లేదు, అసలు ఫైనాన్షియల్ పవర్ అసలే లేదు. కాబట్టి ఈయనతోటి మనము మీరు ఎన్ని రాబట్టిన ఉపయోగం లేదు. ఇక ముఖ్యంగా వారం రోజుల నుంచి మనం గమనిస్తే ఈయన చాలా లెక్కలేసి చెప్తా అన్నాడు. తక్కువ రేటు కొన్నామని, అక్కడ గవర్నమెంట్ సంస్థని, ఇక్కడ గవర్నమెంట్ సంస్థని, ఈఆర్సీ అనేటువంటిది మనకు క్వశ్చన్ చేసేటువంటి రైట్స్ ఎవరికి లేదని రకరకాలైనటువంటి విషయాల గురించి ఆయన ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నారు. ఇక ముఖ్యంగా ప్రజల కోసము, ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు పాలించబడేటువంటి ప్రభుత్వము ఒక న్యాయ కమిషన్ను కు హాజరై వివరణ ఇవ్వండి అంటే బీఆర్ఎస్ అధిపతి ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వెళ్ళడం లేదు. ఒక 12 పేజీలు ఉత్తరం రాసి మొత్తం జ్యుడిషియల్ వ్యవస్థనే ప్రశ్నార్థకంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క గొప్పతనం కానీ లేదా ఇంకోటి అని మనం అనుకున్నప్పుడు ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఈయన అసెంబ్లీలో మాట మాట పెరిగి జ్యుడిషియల్ కమిషన్ వేసుకోమని చెప్పడం, అదేవిధంగా ప్రభుత్వం జ్యుడిషియల్ కమిషన్ వేయడం, ఇదంతా జరిగింది. ఇక ఆయన చెప్తే వేశారా కాదు అనేటువంటిది మనం చెప్పుకుంటే బీఆర్ఎస్ అధిపతికి ఉచ్చు బిగిస్తూ ఉంది. ఇక మనం గమనిస్తే సింగరేణి యాలంపాటల గురించి ఇక్కడ కిషన్ రెడ్డి గారితో హైదరాబాద్లోనే మొదలు కాబోతూ ఉంది. ఇదంతా కూడా మనకు శుభసూచకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క జగదీశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి డమ్మీ క్యాండిడేట్, అసలు సంతకాలు కూడా పెట్టాడో లేదో తెలియదు. కానీ ఆయన యొక్క పాలన, ఈయన అసలు ఆయనకు సంబంధించినటువంటి విద్యుత్ గురించి ఏమాత్రం తెలుసో ఎవరికి కూడా తెలియదు. ముఖ్యంగా కేసీఆర్కే దీని గురించి తెలియదు. ఎందుకంటే సకల శాఖ మంత్రి ముఖ్యమంత్రి అని అనుకుంటాడు. ఆయనకి ఈ కరెంటు తెలియదు అని అనుకుంటే ఒక 80,000 పుస్తకాలు చదివి ఏదో అది తెలుసుకొని కరెంటు ఎలా వస్తుంది దాన్ని తెలుసుకొని ఈ కరెంటులో ఏమి చేస్తే తన స్వప్రయోజనానికి అతని ముఖ్యమంత్రిగా ఉండడానికి, అదేవిధంగా దేశ్కి నేత కావడానికి ఏ విధమైనటువంటి ఆర్థిక వనరులు వస్తాయని ఆలోచన చేశారు తప్ప వేరే కాదు అనేది ప్రజలు తెలుసుకుంటే మంచిదని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ జగదీశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నల్గొండలో ఒక్క సీటు గెలవని బీఆర్ఎస్ ఇదొక్క సీటే గెలిచింది. వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ యొక్క అక్కడ ఉన్నటువంటి దాంట్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఇక ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు గెలవడానికి కారణం ఏంటంటే ఒకే ఒక్కటి డబ్బు మహత్యం. ఓటుకు డబ్బులు ఇచ్చి కొనుక్కొని ఆయన గెలిచాడు తప్ప వేరే కాదు అనే అంశం కూడా మనం ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో చెప్పాలి. 2014 కంటే ముందు ఆయన కారు రెంట్ కూడా కట్టలేనటువంటి స్థితిలో నుంచి ఒక అద్దె ఇంట్లో ఉన్నటువంటి ఎల్బీ నగర్లో ఒక వ్యక్తి వచ్చి నాకు అద్దె కూడా చెల్లించలేదు, కారును వాడుకోనని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆయన అద్దె చెల్లించడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు అప్పుడు. తర్వాత 2014లో ఆయనకు మంత్రి పదవులు రావడం, అదేవిధంగా డమ్మీగా కేవలం సంతకాలు పెట్టడానికి కూడా ఈయన సంతకం తీసుకుంటారో నాకు తెలియదు, కానీ కేవలం కేటీ రామారావు అనేటువంటి వ్యక్తికి ఫోటోలు కూడా వీళ్ళ ఉండవు. కాబట్టి ఈయనను ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా పెద్ద ప్రయోజనం ఉండదని కేవలం కేసీఆర్ వారి ఫ్యామిలీని ప్రశ్నిస్తేనే మనకు విషయాలు బయటపడతాయి. ఇక ముఖ్యంగా మనకు యాదాద్రి పవర్ ప్లాంట్లో అఫీషియల్గా ఈ యొక్క బీహెచ్ఈఎల్ కంపెనీ కాంట్రాక్ట్ అయినప్పటికీ అన్అఫీషియల్గా అన్నీ కూడా కాంట్రాక్టర్ ఈయనే అని ప్రతిపక్షాలు గొగ్గోలు పెడుతూ ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళు ఏదైతే ఈ యొక్క పూర్తి స్వతంత్రత మినిస్టర్స్కు లేదు కాబట్టి ఇది కూడా అవకతవకలు జరగడానికి కూడా అవకాశాలు ముఖ్యంగా ఉన్నాయి. తమ యొక్క శాఖకు సంబంధించినది అతనికి పట్టుండాలి. అసలు వీళ్ళను పని చేపిస్తే కదా కేసీఆర్ అన్నీ తానై చక్రం తిప్పి ఈ విధంగా అప్పుల కుప్పగా విద్యుత్ సంస్థలు అప్పులు మయంగా చేసి ఏదైతే రెగ్యులేటరీ కమిషన్ పేర్లు చెప్పడం, అదేవిధంగా ఎక్కడ పవర్ కమిషన్, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర లోన్లు తేవడం, రకరకాలైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క సూపర్ క్రిటికల్ పెట్టాలంటే ఈ యొక్క అవి కాకుండా సబ్ క్రిటికల్ అనేటువంటి ప్లాంట్లను ఏర్పాటు చేయడం, అంతకు ముందే కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి పవర్ ప్లాంట్ నుంచి 2017కు కరెంటు ఉత్పత్తి మిగిలి వచ్చేదానికి అవకాశం ఉన్నప్పటికీ కక్కుర్తిపడి ఈ రెండు పవర్ ప్లాంట్లను పెట్టి ఇప్పటి వరకు ఒక్క యూనిట్ కూడా కాలేదు. అదేవిధంగా ఉత్తరాఖండ్లో అక్కడి నుంచి పవర్ కొనడం, రకరకాలైనటువంటి ఫ్యాక్టర్స్. ఎందుకంటే బహిరంగ మార్కెట్లో కరెంటుకు కొనడానికి అవకాశం ఉన్నప్పటికీ ఈయన ఒక్కరి భాష చెప్పు, అది ఉంటుంది, ఇది ఉంటుంది, బెంగళూరులో ఆ సంస్థ ఉంటుంది, సౌదర్న్ స్టేట్ ఉంటాయి, అక్కడి నుంచి పవర్ కొంటాం ఓపెన్ మార్కెట్లో, మనం ఒక్క గంట కూడా ఒక్క సెకండ్ కూడా రెప్ప వాలకుండా కరెంట్ ఇచ్చామని చెప్పి పీక్ టైంలో రేట్లు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా కారిడార్ను వేయడం చూపడానికి గవర్నమెంట్ సంస్థలకు తక్కువ రేటుకు ఇచ్చినట్టు చెప్పినప్పటికీ ఇండైరెక్ట్గా జరిగినటువంటి విషయాలను గమనిస్తే పూర్తిగా మాయా జాలాన్ని చేసి డబ్బులు నొక్కేశారని చెప్పి మనకు అర్థమవుతుంది. ఒక రిటైర్డ్ పర్సన్ను ఒక చైర్మన్గా పెట్టవలసింది, దానికి హెడ్గా పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇదంతా కూడా మాయా మచ్చింద్ర చేసి ఈ యొక్క కమిషన్లు తీసుకున్నారనేది ఈ ప్రస్తుత ప్రభుత్వం యొక్క అభియోగం. అదేవిధంగా ఎల్ నరసింహారెడ్డి అనేటువంటి వ్యక్తి దగ్గరికి ఒక కమిషన్ దగ్గరికి ఫుల్ పవర్స్ ఉంటాయి, అరెస్ట్ చేసే పవర్స్ కూడా జ్యుడిషియల్, సివిల్, క్రిమినల్ పవర్స్ ఉంటాయి. అలాంటి కమిషన్ దగ్గర కేసీఆర్ రాను అని అంటే ఈయన కూడా జైలు పోయేదానికి ఈయనంతకు ఈయనే దారి తీసుకుంటున్నారు. నోటీస్ ఇష్యూ చేస్తారు, తర్వాత వారెంట్ ఇష్యూ చేస్తారు, పట్టుకొని వస్తారు, చెప్పమంటారు, పట్టుకొని వచ్చి బెయిల్గా తీసుకోమంటారు. ఇదంతా జరిగిపోతుంది. ఇది కావాలని చేసుకుంటున్నటువంటి కేసీఆర్ ప్రపంచంలోనే నేను నెంబర్ 1, అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా డబ్బులను ఖర్చు పెట్టడంలో నెంబర్ 1. అదేవిధంగా కాళేశ్వరం కట్టడంలో అతి తక్కువ టైంలో కట్టడం, దాన్ని కూడా ఘోష్ కమిషన్ చేస్తుంది, దాన్ని కూడా ఎదుర్కొనక తప్పదు. కాబట్టి ఇప్పటికైనా జరిగిన తప్పులు ఒప్పుకొని ప్రభుత్వానికి వీళ్ళు తిన్నటువంటి డబ్బులు ఎక్కడెక్కడ ఏమేం చేశారు అవన్నీ కూడా ఈ యొక్క చట్టాలని ఏసీబీ చట్టాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల నుంచి ఏ విధంగా రికవర్ చేస్తారో ఈ ఫ్యామిలీ నుంచి రికవర్ చేసి ప్రజాధనాన్ని కాపాడవలసినటువంటి ఈ ప్రభుత్వం అదే పని చేస్తుందని భావిస్తూ ఆ విధంగా చేయాలని కోరుకుంటున్నాను. నమస్తే, thank you very much.